విజయవాడ దగ్గరలో మళ్ళీ ఇంకొక ఇన్స్టలేషన్ అపార్ట్మెంట్కే ఇన్స్టలేషన్ చేశాము. ఆల్రెడీ ఒక ఇన్స్టలేషన్ చేసిన తర్వాత దాని ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. సో మన దగ్గర ప్రజెంట్ సార్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు ఎండి వహాబ్.
ఓకే,
నాది గొల్లపూడి సాయిపురం కాలనీ, సాయిబాబా టెంపుల్ దగ్గర మా హౌస్ అపార్ట్మెంటు. నేను యాక్చువల్గా నేను యూట్యూబ్లో చూశాను ఈ తేజ గారిని. యాక్చువల్గా యూట్యూబ్లో చూసి ఒకసారి ఎంక్వైరీ చేస్తే నాకు ఫస్ట్ నమ్మకం కలగలేదు. తర్వాత మా గొల్లపూడిలోనే వేరే హౌస్ మళ్ళీ శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ఆయనకి బిగించడం జరిగింది. ఆయన ఫీడ్బ్యాక్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి, మీరు అసలు ఆలోచించాల్సిన పని లేదన్నారు. అలాగే తేజ అనే వ్యక్తి ఒక బ్రాండ్, ఒక ఆయనకి మనం నేను వాస్తవంగా అడ్వాన్స్ కూడా ఇవ్వలేదు. నా మీద ఒక మాట మీద గౌరవంతో వచ్చారు ఇక్కడికి. వచ్చి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా బిగించారు. ఎటువంటి రిమార్క్ లేకుండా ఫిట్టింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఎటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా బిగించారు నాకు. ఇక తర్వాత ఇప్పుడు మనం ఒక వన్ మంత్ తర్వాత చూస్తే కానీ దీని విషయం ఏంటో మనకు పూర్తిగా తెలియదు. ఇప్పుడు తేజ గురించి అయితే ఆలోచించాల్సిన పని లేదు. ఒక బ్రాండ్ తేజ అనేది ఒక బ్రాండ్. నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ మనిషి తేజ అనే వ్యక్తి. యాక్చువల్గా మా పరిచయం ఫైవ్ మంత్స్ బ్యాకే జరిగింది. అప్పుడు నేను కొంచెం సందేహపడ్డాను. కానీ ఈ తర్వాత లోకల్లో బిగించింది చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళ సక్సెస్ రేటు విన్న తర్వాత ఇమీడియట్లీగా నాకు బిగించుకోవాలనిపించింది. ఇక్కడ వాటర్ చాలా ఇబ్బందికరంగా ఉంది. బ్యాక్టీరియా కానీ సాల్ట్ వాటర్ కానీ తర్వాత సాల్ట్ కానీ తర్వాత మన ఏమంటారు అది Fungus ఇటువంటి వాటిని క్లియర్ చేస్తుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి నేను ఇది బిగించుకోవడం జరిగింది.
fungus algae.
మీరు కూడా నమ్మండి, తేజ గారు ఒక బ్రాండు, ఆయన్ని జెన్యూన్ మనిషి, ఆయన్ని నమ్మొచ్చు, మనం బిగించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది జరగదు. మనం ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా అర్ధరాత్రి అయినా ఫోన్ కాల్ చేస్తే లిఫ్ట్ చేసే మనిషి తేజ. కాబట్టి hundred percent ఆయన్ని నమ్మి మనం బిగించుకోవచ్చు.
Thank you,
ఇది నా తరపు నుంచి ఆయనకి నేను ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను.
thank you sir, thank you so much.
Thank you.
So friends చూస్తున్నారు కదా, ఆల్రెడీ గొల్లపూడిలో సెకండ్ ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది. విజయవాడలో అయితే ఆల్మోస్ట్ చాలా ఇన్స్టలేషన్ చేశాను. అండ్ ఎస్పెషల్లీ ఒక మెయిన్ లొకేషన్ గొల్లపూడి, ఈ ఏరియాలో మాత్రం బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటిది చాలా ఎక్కువగా ఉంది. సో మీ దగ్గర బ్యాక్టీరియా ఎక్కువ ఉంది, వాటర్ దాంతోపాటు హార్డ్నెస్ గా ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకోవడం వల్ల మీకు రిజల్ట్ చాలా బాగుంది. మీకు కావాలంటే ఇక్కడ రెండు ఇన్స్టలేషన్ చేశాను, రెండు అపార్ట్మెంట్స్ కే పెట్టాను. మీకు ఎప్పుడైనా సరే ఇక్కడ చూడాలంటే డైరెక్ట్ వచ్చి సైట్ విజిట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే కస్టమర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా సరే బోర్ వాటర్ ప్రాబ్లం ఉంది అంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము అన్ని రకాలుగా మీకు సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. Thank you అండి, thank you so much. నమస్తే. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దీనివల్ల మీకు మా వాటర్ సాఫ్ట్నర్ సంబంధించి ఇంకా కొత్త కొత్త విషయాలు, వాటర్ రిలేటెడ్ అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మనం ముందుకెళ్దాం. Thank you.